చంద్రబాబు ట్రాప్ లో షర్మిల ఉన్నారు అని అంటున్నారు ఎంపీ మిథున్ రెడ్డి. షర్మిలను జగన్ చెల్లిగా ఇప్పటికీ గౌరవిస్తాం, షర్మిలను చూస్తుంటే జాలేస్తోంది అని అంటున్నారు ఎంపీ. కాంగ్రెస్ వైఎస్ఆర్ పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చింది, జగన్ని 16 నెలలు జైలుకు పంపింది. అలాంటి పార్టీలో చేరి జగన్ను విమర్శిస్తోంది షర్మిల అని అంటున్నారు మిథున్ రెడ్డి.
విషయానికి వస్తే మా ముఖ్యమంత్రి జగనన్న గారి చెల్లెలుగా మాకు గౌరవం ఉంది. కానీ ఈరోజు బాధాకరమైన విషయం ఏమంటే 16 నెలలు జైల్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీని ఆ రోజు షర్మిల గారు కూడా తప్పుపట్టారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఈరోజు ఎఫ్ఐఆర్లో, ఆ రోజు ఛార్జ్షీట్లో ఎఫ్ఐఆర్లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అదే పార్టీకి వెళ్ళి ఆవిడ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లోనో లేకపోతే ఇతరత్ర దుష్టశక్తుల ట్రాప్లోనో ఈరోజు ఆవిడ ఉందనేది వాస్తవము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి లైన్ ఏదైతే ఉందో అదే లైన్లో ఆవిడ ఈరోజు అన్ని కార్యక్రమాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో షర్మిల గారు కూడా అవే విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ఆ రోజు 16 నెలలు సొంత అన్నని జైల్లో పెట్టిన పార్టీ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లో పెట్టిన పార్టీని ఈరోజు మళ్ళీ సమర్థిస్తున్నారంటే ఈరోజు ఆవిడని విమర్శించేదానికన్నా ఆవిడ పట్ల నిజంగా జాలేస్తుందని చెప్పి కూడా నేను.